విన్సీ, రే విన్సీ, విన్సీ, రే విన్సీ.
ఏమైందిరా?
అరే వాడిందని తలుపు కొడుతుంటే తీయట్లేదురా, తలుపు వేసుకుని ఉన్నాడు. రే విన్సీ, ఎన్నిసార్లు రా, ఎన్నిసార్లు నేను పిలిచేది? ఏంట్రీ ఈ ఫోన్ ఒకటి?
ఏ ఫోన్ ఫోన్ ఇవ్వమన్నా ఇవ్వు, ఫోన్ ఇవ్వు.
హలో, ఒక పది నిమిషాలు ఫోన్ చేస్తాను.
నా చేతిలో అయిపోయావు ఇప్పుడు. నా ఫోన్ ఇవ్వకపోతే అయిపోతావు.
రే విన్సీ, రే రే రే
నా ఫోన్ కావాలి, ఇప్పుడే కావాలి.
రీ రీ ఏమైందిరా?
ఈ ఫోన్ తీసుకుని కాంచి ఈడు ఇంతే ప్రవర్తిస్తున్నాడు రా, ఏమైందో అర్థం కావట్లేదు.
డాక్టర్ చూపించాలి అయితే.
హలో, తీసుకున్నారా రిపోర్ట్స్?
రేయ్, తీసుకున్నా కానీ కొంచెం సీరియస్ రా, వాట్సాప్ పెట్టా చూడు.
చూస్తున్నా.